ఆహా, నేటి మన వంటింటి కథ కంద పులుసు. మన అమ్మమ్మల కాలం నుంచి వస్తున్న రుచికరమైన వంట ఇది. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఇంట్లోనే పండగలా ఉంటుంది. రండి, Andhra Brahmin recipesలో ఈ రుచిని మనం కలిసి ఆస్వాదిద్దాం. కంద పులుసుకి కావాల్సిన పదార్థాలు ఇవి. ప్రెషర్ కుక్కర్లో ఒక కప్పు కంద ముక్కలు, సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసి కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ రప్పించాలి. ఒక మందపాటి గిన్నెలో మూడు స్పూన్ల నూనె వేసి అందులో తాలింపు గింజలు వేసుకుని తాలింపు గింజలు కొంచెం చిటపటలాడాక చిటికెడు ఇంగువ వేసి అందులో ఒక ఉల్లిపాయ తరుగు, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి కాసేపు వేయించి కొంచెం ఉప్పు, తర్వాత చిటికెడు పసుపు వేసి కలిపి మూత పెట్టాలి. రెండు నిమిషాల తరువాత మూత తీసి కలిపి మంచి రంగు కోసం కారం వేసుకుని, కారం వేసుకున్న తర్వాత ముందుగానే తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసి మరుగు వచ్చే వరకు మూత పెట్టి మరగనివ్వాలి. చెప్పడం మర్చిపోయానండోయ్, కంద కోసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే చేతులు దురదలు వస్తాయి. ఉడకబెట్టుకున్న కంద ముక్కలని మెదుపుకుని పక్కన పెట్టుకోవాలి. చింతపండు పులుసు ఒక ఉడుకు వచ్చిన తర్వాత ముందుగానే మెదిపి పెట్టుకున్న కంద ముక్కలను వేసి అన్నీ కలిసేలాగా బాగా కలపాలి. కంద పులుసు తీయగానే ఉంటుంది, అందుకే బెల్లం ఎక్కువ పడుతుంది. ఇష్టం లేకపోతే కొంచెం తగ్గించి వేసుకోండి. కందలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. అందుకే మనం ఈరోజు ఆత్మీయత, అనుభూతి, రుచుల మేళవింపు అయిన కంద పులుసుని మన ఛానల్లో తయారు చేసాం. ఇది ఈరోజు మన వంట.